Hi friends, welcome back to biryanipotlam cooking channel. ఈ రోజైతే ఓ మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు చాలామంది ఆడవాళ్ళం మనం పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఒక్కసారి నాలా ట్రై చేయండి, మీకు అన్నం సేవ్ అయిపోతుంది, రైస్ కూడా సేవ్ అయిపోతుంది. ఈ విధంగా మనము నైట్ పప్పు నానబెట్టడం మర్చిపోవడం కానీ, idli రవ్వ అందుబాటులో లేనప్పుడు అప్పటికప్పుడు నైట్ అన్నం మిగిలిపోతే మనం ఈ విధంగా అన్నంతో idli అయితే అప్పటికప్పుడు టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుందండి. 1 కప్పు రైస్ నాకైతే మిగిలిపోయిందండి. అది ఒక జార్ తీసుకొని నైట్ అన్నంని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ కప్పు సుజీ రవ్వ కూడా వేసుకోవాలండి. 1 కప్పు దానికైతే నేను హాఫ్ కప్పు సుజీ రవ్వ అయితే వేసుకున్నానండి, మరీ ఎక్కువ వేయకూడదు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా కొంచెం నేనైతే వంట సోడా కూడా వేసుకున్నానండి. అసలు మనకి పెరుగు కూడా అసలు అవసరం లేదండి. ఎమ్మటే వేస్తే పెరుగు వేస్తే బాగుంటుంది అనుకుంటారు. అసలు యాక్చువల్గా పెరుగు ప్రతి ఒక్కరైతే ఇడ్లీలలో పెరుగు వేస్తున్నారండి, అలా వేసుకోకూడదు. నేను అప్పటికప్పుడు ఇంత వంట సోడా వేసి నైట్ అన్నంలో 4 స్పూన్ల అంతా సుజీ రవ్వ వేసుకొని idli పిండి అయితే చూడండి నేనైతే ఈ విధంగా తయారు చేసుకున్నాను. ప్రతి దాంట్లో పెరుగు ఎందుకండి యాడ్ చేసుకోవడం, ఇలా ఇన్స్టెంట్గా మనం న్యాచురల్గా చేసుకుంటే సరిపోతుందండి. నైట్ అన్నం మిలిగిన అన్నాన్ని అయితే ఈ విధంగా నేను రుబ్బి పెట్టుకున్నానండి. మరీ గరికలు కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా రుబ్బుకోవాలండి. ఒక బౌల్ అయితే వేసుకోవాలండి రుబ్బిన అన్నంనైతే. ఇలా కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మనము మరి ఇలా కలుపుకోవాలండి. ఇలా మంచిగా అంతా కలుపుకునేలా ఇలా చేసుకున్న తర్వాత మనము కనీసం ఒక 10-15 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం మూలంగా మనకి idli అన్నం idli అనేది మెత్తగా వచ్చేస్తుంది. నెయ్యి కానీ నూనె కానీ idli ప్లేట్లకు అయితే రాసుకోవడం అవసరం లేదండి. ఇలా నేను వాటర్తోనే నీట్గా ఇలా తడి చేసుకొని అన్నం రుబ్బిన అన్నంనైతే ఇడ్లీకి ఇలా పెట్టేసుకుంటున్నాను idli ప్లేట్లో. నాకైతే నైట్ అన్నం 2 ప్లేట్ల ఇడ్లీకి అయితే వచ్చిందండి. చూడండి ఈ విధంగా పెట్టుకొని మనము idli ప్లేట్లు 2 ప్లేట్లు అంటే కనీసం ఒక 2 ప్లేట్లు idli అయితే మాకైతే తయారైపోయిందండి. idli పాత్ర తీసుకొని 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం idli పాత్ర ప్లేట్లను అనేది ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని మనము స్టవ్ వెలిగించుకొని ఇలా idli పాత్రని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక 15 మినిట్స్ నుండి 20 మినిట్స్ నుండి 20 మినిట్స్ వరకు ఇలా అయితే సిమ్ములో పెట్టుకోవాలండి, మరి హైలో కాకుండా. చూడండి అన్నం idli అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అబ్బా, హోటల్ స్టైల్ కంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే మనకి పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడి తినేస్తారండి. చాలా చక్కటి recipe. నైట్ అన్నం మిగిలిపోకుండా ఈ విధంగా చేసుకున్న మనకి అన్ని తీర్ల సేవ్ అవుతుందండి. టైం లేనప్పుడు ఆడవాళ్ళు మిగిలిపోయిన అన్నంతో ఇలా చేసుకున్నా కూడా మనకి చాలా మంచిగా ఈ విధంగా చేసుకొని తినేయొచ్చండి అప్పటికప్పుడు. ఈ వేడివేడి అన్నం ఇడ్లీలో టమాటో చట్నీ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.